చెప్పారు ఇది పాయిజన్ ఉండదు, ఫ్రెండ్లీ అని.
ఆడుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో ఈ exhibition నిర్వహించడం ఆనవాయితీ. ఈసారి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే పండగకంటే ముందులా ఓపెన్ అవ్వాల్సింది ఇది అనేక కారణాల వల్ల. ఎందుకంటే ఈసారి ఇక్కడ పెడుతున్నటువంటి థీమ్ ఏదైతే ఉందో ఇది ఇంటర్నేషనల్ థీమ్. అంటే మన భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ కూడా పెట్టంది ఈసారి మన విశాఖ నగరంలో మనం పెడుతూ ఉన్నాము. దీన్ని మెరైన్ పార్క్గా చెప్తారు. అంటే దీంట్లో లాస్ట్ టైం మన వాళ్ళు టనల్స్ చూశారు, చాలా ఎంజాయ్ చేశారు. ఈసారి అదేవిధంగా మెరైన్ వాళ్ళని ఇక్కడ పూర్తిగా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. ఇవి పూర్తిగా కూడా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటాయి. అంటే ఇది మనం ఇంటర్నేషనల్ లెవెల్లో స్వదేశీ పరిజ్ఞానంతో మనం తయారు చేసుకున్నాం. ఇది మీకు ఒకసారి నేను డెమో ఇస్తాను, అందరికీ కూడా మీరు చూద్దరు కానీ, ఎందుకంటే నేను చెప్తే లాస్ట్ టైం చూసాం కదా అది ఇది అనుకుంటారు. దీని నమూనాగా ఒక భారీ పిరానా ఫిష్ని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. సుమారుగా ఈ చేపకి మేము 50 లక్షల పైన ఖర్చు పెట్టి ఈ భారీ చేపని ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతోపాటు ఇది కంప్లీట్గా ఈసారి exhibition ఏదైతే ఉంటుందో, ఈ marine park ఏదైతే ఏరియా ఉందో ఇది మొత్తం కూడా కంప్లీట్ సెంట్రల్ ఏసీ. ఎందుకంటే దీంట్లో లోపలికి వచ్చినటువంటి సందర్శకులకి ఎటువంటి గాలి రాలేదు లేదా ఇంకొక విధంగా ప్రాబ్లం అయిందని చెప్పుకోకుండా దీన్ని పూర్తిగా ఏసీగా దీన్ని మొత్తం ఏసీ పెట్టి దీన్ని తీర్చడం జరిగింది. దీంతోపాటు ఇంతకు ముందు ఎప్పుడు చూడనటువంటి బర్డ్స్ పెట్ యానిమల్స్ తోటి మరియు పెట్ బర్డ్స్ ఇక్కడ మనం ప్రప్రథమంగా చెప్పాలంటే దాదాపు సుమారుగా 150 రకాల పక్షులు ఏవైతే ఉన్నాయో విదేశీ పక్షులు, వాటిని ఈసారి మన విశాఖ నగర ప్రజలకు కన్విన్స్ చేసే కోసం ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. దాంట్లో మకావాలు దగ్గర దగ్గర 4 వెరైటీస్ మకావాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇగ్వానాలు, అదేవిధంగా బాల్ పైథాన్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో పర్వీష్ కింద అయితే వస్తాయో, అంటే మనం కొనుక్కొని వాటిని ప్రదర్శించుకునేటటువంటి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ ప్రదర్శనలో మనం పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు నేను డెమో ద్వారా నేను తెలియపరుస్తాను. ఈ ప్రదర్శన వీటితో పాటు సుమారుగా విన్నపం, ఈసారి ఏదైతే ఈ ప్రదర్శనలో ఉన్నటువంటి చేపలు ఏదైతే పెడుతున్నామో మీరు ఎప్పుడు కూడా ఎవరు కూడా చూసి ఉంటారు. ఎవరైనా మేము ఈ చేప చూసాము ఇంతకు ముందులా అంటే అది ప్రతి ఒక్కటి కూడా హాస్యాస్పదం అవుతుంది.
అన్నీ ఇటువైపు కూడా.
ఎందుకంటే ఈ చేపలు ఏవైతే ఉన్నాయో 10,000 అడుగుల డెప్త్లో ఉండేటటువంటి చేపలు మాత్రమే ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. మరీ మరీ చెప్తూ ఉన్నాను, ఇది మెరైన్ వరల్డ్, అంటే సముద్ర జలాలకు సంబంధించిన సముద్ర జలాల్లో లభించేటటువంటి చేపలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. కొన్ని మాత్రమే రివర్ ఫిషెస్ మాత్రం టనల్స్లో పెట్టడం జరుగుతుంది. మీరు అన్ని కూడా చూసి మీరు ఎంజాయ్ చేస్తారు.
ఎన్ని రకాల చేపలు పెట్టారు సార్?
సుమారుగా 150 రకాల పైన రకాల చేపలు దీంట్లో పెట్టడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 60,000 చేపలు ఉంటాయి. కౌంటింగ్ అయితే వెరైటీస్ వచ్చేటప్పటికి 150 మాత్రమే ఉంటాయి. ఇది మన మొత్తం కూడా ఫిషెస్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా ఫారిన్ నుంచి తెప్పడం జరిగింది ఎయిర్ కార్గో ద్వారా. ఇప్పుడు కూడా కొన్ని వస్తూ ఉన్నాయి ఆల్రెడీ. ఎందుకంటే రేపు మధ్యాహ్నం పూర్తిగా ఇవన్నీ ఓపెన్ అయిపోతాయి. Thank you. బండారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డిఫరెంట్గా అమ్యూజ్మెంట్ పార్క్ కూడా ఈసారి మనం బాగా సెట్ చేసాము. ఎందుకంటే ఈసారి విశాఖ నగర ప్రజలకు గత ముందు ఎప్పుడు చూడనటువంటి exhibition ఈసారి మనం చూపించబోతూ ఉన్నాము. ఎందుకంటే ప్రతిరోజు ఇక్కడ వచ్చే జనం కానివ్వండి, అంటే ఇక్కడికి వచ్చే సెటిలర్స్ ఎవరైతే ఉంటారో చాలామంది ఎక్కువ పెరుగుతుంటారు కాబట్టి, అదేవిధంగా బీచ్ రోడ్ ఇది టూరిస్టులను దృష్టిలో పెట్టుకొని టూరిజం పెంచే విధంగా ఇక్కడ మేము ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారుగా మన విజయనగరం, శ్రీకాకుళమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒరిస్సా నుంచి కూడా ఇక్కడ సందర్శకులు వచ్చి చూసే విధంగా ఈ ప్రదర్శన ఈసారి మొట్టమొదటిసారిగా ఈ విధంగా తీర్చిదిద్దుతూ ఉన్నాము. మీరందరూ కూడా రేపటి నుంచే ఈ ప్రదర్శన చూసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఈ బర్డ్స్ గురించి మా మిత్రులు చెప్తారు.
Vishakapatnam లోని నేను గత 30 సంవత్సరాల నుంచి పెట్స్ మీద అవగాహనతో నా హాబీ నా ప్రొఫెషనల్ చేసుకున్నాను. సో గత 2 నెలల నుంచి కూడా రెడ్డి గారు మన ఎగ్జాటిక్ పెట్స్ కోసం ప్రయత్నించి మొత్తం కేరళ, తమిళనాడు, బెంగళూరు, ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం సెర్చ్ చేసి ఆయనకు నచ్చిన మన vizag ప్రజలకు నచ్చేటటువంటి మంచి మంచి ఎగ్జాటిక్ అంటే మన దేశానివి కాదు, ఇవన్నీ కూడా విదేశాల నుంచి వచ్చి మన ఇండియాలో ఉన్న బ్రీడింగ్ ఫార్మ్స్ నుంచి మనం తెప్పించాం. అదేవిధంగా ఆస్ట్రిచ్లు కూడా వచ్చినాయండి. ఆస్ట్రిచ్లు ఉన్నాయి, మకావ్స్ ఉన్నాయి, కాకటూస్ ఉన్నాయి, అండ్ ఎగ్జాటిక్ ర్యాబిట్స్ ఉన్నాయండి, అండ్ రెప్టైల్స్ ఉన్నాయి. చాలా మంచి వెరైటీ ఆఫ్ రెప్టైల్స్ కూడా వచ్చినాయండి. సో ఇది రేపు సాయంత్రం నుంచి పబ్లిక్ అందరూ కూడా చూడడానికి ఎంతో వీలుగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా పరివేష్ పోర్టల్ అనేది మనకి స్టేట్ సెంట్రల్ స్టేట్ మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిజిస్టర్డ్ అయిన పెట్స్ మాత్రమే మనం తీసుకున్నాం. ఇవి మన ఇండియన్ పెట్స్ కూడా మనం ఇందులో అలౌ చేయమండి. యాక్చువల్గా మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకారంగా, వైల్డ్ లైఫ్ ప్రకారంగా మన ఇండియన్ బర్డ్స్ ఏవి కూడా మనకి ఇక్కడ పెట్టకూడదు. సో విదేశాల నుంచి వచ్చిన మన ఇండియన్ ఫార్మ్స్లో బ్రీడ్ అయినటువంటి బర్డ్స్ అన్నింటిని తీసుకొచ్చి మనం ఎక్స్పోలో పెట్టామండి. సో ఇవన్నీ కూడా రేపటి నుంచి పబ్లిక్ అంతా కూడా చూడొచ్చు. Yeah, thank you. పెట్స్కి సంబంధించిన ఎక్స్పో ఇంతవరకు జరగలేదండి. ఇదే మొట్టమొదటిసారిగా జరుగుతుంది. అండ్ అక్వేరియంస్ కూడా నేను లాస్ట్ ఇయర్కి ఇయర్కి కూడా ఫిషెస్ అవి కూడా చూసాను. చాలా మంచి మంచి ఫిషెస్ అవి వచ్చినాయండి. చాలా హ్యాపీగా ఉంది నాకు అన్నింటిని చూసి. సో ఈ బర్డ్స్ కూడా ఫస్ట్ టైం this is నేను లైఫ్లో మన vizag హిస్టరీలో ఎప్పుడు ఇంతవరకు ఇంత ఎగ్జాటిక్ పబ్లిక్కి చూపించే ఎక్స్పో అయితే నేను చూడలేదు. This is a very first time అండి. Thank you very much.
ఇది ఇండియాలోనే ఫస్ట్ టైం.
Yeah.